ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రోజు మీరు జీలకర్ర వాటర్ తాగుతున్నారా? అయితే పది ప్రయోజనాలు మీ సొంతం అవుతాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. మనం వంట చేసుకుంటే అందులో ఖచ్చితంగా జీలకర్ర ఉంటుంది. వంటగదిలో జీలకర్ర లేని ఇల్లు ఉండదు. శరీరానికి ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. అసలైన రుచి వాసన జీలకర్ర పొడిని కూరల్లో వాడితే అమోఘమైన రుచి వస్తుంది. ఇక చాలామంది జీలకర్ర పొడి గోరువెచ్చని నీటిలో వేసుకొని తాగుతూ ఉంటారు. అలాగే జీరా రైస్ కూడా తింటూ ఉంటారు. ఇదంతా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. జీలకర్రలో calcium, phosphorus, iron, sodium, potassium, vitamin A, సిలు పుష్కలంగా ఉంటాయి. జీలకర్రను నీటిలో మరిగించి వడబోసి ఆ వాటర్ను తీసుకుంటే ఆరోగ్యం పది కాలాల పాటు పదిలంగా ఉంటుందని వైద్య నిపుణులు అంటున్నారు. ఇక జీర్ణ సమస్యలు కూడా ఉండవు, కడుపు నొప్పి సమస్యలు తగ్గుతాయి. మనిషికి ఎసిడిటీని నివారిస్తుంది. మహిళలకు ఋతుస్రావం సమస్యలు తొలగిపోతాయి. జీరాలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కనుక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. మన ఛాతీలో పేరుకుపోయిన శ్లేష్మాన్ని పలుచన చేస్తుంది. దీనివల్ల ఆస్మా సమస్యలు, జలుబు, దగ్గు రాకుండా ఉంటాయి. జీలకర్ర నీరు గర్భిణీలు, బాలింతలకు మంచిది. సో ఫ్రెండ్స్, మరి జీలకర్ర వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. అలాగే జీలకర్ర వాటర్ వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.